ఫ్రీడమ్ డే ఈ ఫ్రీడమ్ డే జరుపుకోవడానికి కారణము ఈ చదువురాని ఊర్కప్పు ఎమ్మెల్యే మా చైర్మన్ జెసి ప్రభాకర్ రెడ్డి గారు ఇంట్లో లేని సమయం చూసుకొని వచ్చి నా మీద దాడి చేసిపోయినాడు అందుకని చెప్పేసి మేము దానికి గుర్తుగా ఈరోజు ఈ ఫ్రీడమ్ డే అనేది జరుపుకోగలం కదా మూడేళ్లుగా కూడా ఈ చదువురానుడు ఇట్లా అనాగరికంగా ఇళ్ళ మీద పడి అధికారం ఉంది తను ఏదైనా చేయొచ్చు వ్యవస్థల్ని చేతిలో పెట్టుకుని ఎవరి మీద ఏమైనా చేయగలతా అనే ఒక పూర్కపు ఆలోచనతో అనాగరికంగా మా ఇంటి మీదకు వచ్చి దాడి చేసిపోయిన వెంటనే దాడి పత్రి ప్రజలు చదువుకున్న వారు విద్యుత్ ఆలోచన పనులు కాబట్టి వెంటనే మున్సిపల్ ఎన్నికల్లో తీవ్రంగా బుద్ధి చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టారు వేరెడ్డి గారికి పట్టం కట్టిన రోజు నుంచి ఆ ప్రజల మీద అక్కసు తీర్చుకోలేక ఎట్లా వీళ్ళు నన్ను ఓడించినారే మున్సిపాలిటీలో నేను నా వాళ్ళని చైర్మన్ చేసుకోలేకపోయినానే అని ఒక నిరంకుశత్వంతో కౌన్సిలర్ల మీద దాడులు చేస్తున్నాడు కార్యకర్తల మీద దాడులు చేస్తాడు ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ బ్లాక్ చేస్తున్నాడు తన బంధువులకి కావాల్సినట్టుగా డ్రైనేజుల్ని అన్యాయంగా అక్రమంగా నిర్మిస్తానడు దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం ఆలోచనలే కమిషన్లకి కక్కు పడి తన కాంట్రాక్టర్ల ద్వారా వచ్చే కమిషన్లకి కక్కుర్చబడితేడ రోడ్లు మొదలు కొడతారు డ్రైనేజీలు పూడిస్తారు మళ్ళీ సొంత పొంత అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటున్నారు ఇంకా నీకు టైం దగ్గర పడింది నువ్వు ప్యాకప్ అయ్యే టైం దగ్గరకు వచ్చింది నువ్వేంటావు మూటలు ముళ్ళలు బోకులు బోలాలు అని నీ బోకులు బోలాలు మూటలు ముళ్ళలు కట్టుకుని ఆరు నెలల్లో మళ్ళీ తిరిగి నీ తిమ్మంపల్లికి ప్యాకప్ కావడానికి సిద్ధంగా ఉండు నీకు ప్రజలు రానున్న ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారు నీకు కాదు నీ వైఎస్ఆర్ పార్టీకే బుద్ధి చెప్తారు నీ గంటే టికెట్ అనేది లేదని ఆల్రెడీ వస్తా నేను వినికడం ఆడిపోతున్నా చంద్రబాబు నాయుడు గారి కింద పోటీ చేస్తే అది అంట నీకు టికెట్ లేదు నీకు కూడా ఆడేయడం పోటీ చేసేది ఈ కథ అయిపోయింది రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఈ ఫ్రీడమ్ డేని పెద్దారెడ్డిని తిమ్మంపల్లికి ప్యాకప్ చేసి చెప్పుకోబోతున్నాము తాడిపోయి ప్రజలకి శాశ్వతమైన ఫ్రీడమ్ ని కల్పిస్తామని చెప్పేసి ఈ గాంధీ ప్రమాణంగా ఈ రోజు తెలియజేస్తున్నాం